మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ ఘనంగా ప్రారంభమైంది. గేట్వే ఆఫ్ అమరావతి ఐకాన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. నాలుగు రోజుల పాటు జరగనున్న మసులా బీచ్ ఫెస్టివల్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Chandu. సముద్ర పండగ కోసం మచిలీపట్నం మంగినపూడి బీచ్ సిద్ధమైంది. ఈ రోజు నుంచి ఎనిమిదో తేదీ వరకు కూడా మసులా బీచ్ ఫెస్టివల్ పేరుతో బీచ్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఈ మసులా బీచ్ ఫెస్టివల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగా ప్రత్యేక ఆ ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. ఈ మంగినపూడి బీచ్ ఫెస్టివల్లో ప్రధానంగా నాలుగు రోజులు జరిగే ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్కి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ను ప్రధానంగా నిర్వహిస్తున్నారు. అలాగే అమరావతి ముఖద్వారాన్ని తలపించే విధంగా నిర్వహిస్తున్న అమరావతి ఏదైతే ముఖద్వారం ఉందో అది పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ బీచ్ ఫెస్టివల్లో బీచ్ కబడ్డీ, అలాగే బీచ్ వాలీబాల్, కయాకింగ్ వంటి పోటీలను నిర్వహిస్తున్నారు. దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల నుంచి కూడా కళా క్రీడాకారులు ఈ ఈ క్రీడల్లో పాల్గొనేందుకు ఈ మంగినపూడి బీచ్కి చేరుకుంటున్నారు. అలాగే వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే పర్యాటకులు అలాగే సందర్శకుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. హెలీ రైడ్, అలాగే పారాగ్లైడింగ్, స్పీడ్ బోటింగ్ వంటి క్రీడలను ఈ బీచ్ ఫెస్టివల్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ బీచ్ ఫెస్టివల్కి సంబంధించి అమరావతి ముఖద్వారమే ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఎందుకంటే అమరావతి రాజధాని ప్రాంతం ఉన్న ఈ బీచ్ కావడంతో అమరావతి రాజధానిని సుస్పష్టం చేసి అలాగే ప్రజలను కొంత అమరావతిని తీసుకెళ్లే విధంగా అధికారులు ఇక్కడ ప్రత్యేక చొరవ తీసుకు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఈ బీచ్ ప్రధాన ద్వారం ఎంటర్ అవుతూనే వివిధ సముద్ర ఉత్పత్తులు, చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, తాబేళ్లు కావచ్చు, ఇట్లాంటి నమూనాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీచ్ ఫెస్టివల్కి వస్తున్న సందర్శకులు కావచ్చు, లేకపోతే పర్యాటకులు కావచ్చు, వీటిని ఆహ్లాదిస్తూ కూడా సముద్ర సముద్రం బీచ్ బీచ్ ఫెస్టివల్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. మరొక వైపు పెడన అలాగే మచిలీపట్నానికి ప్రఖ్యాతిగాంచిన చేనేత వస్త్రాలను కూడా ఇక్కడ ఆ ప్రతిమలను కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మొత్తం ఈ పెడన అలాగే మచిలీపట్నానికి సంబంధించి ఎక్కువగా చేనేత కలంకారీ వృత్తుల్ని నమ్ముకుని ఎక్కువ మంది జీవిస్తుంటారు. ప్రాచీన కళ కావడంతో దీన్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రధానంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా నాలుగు రోజుల పాటు జరిగే ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్కి సంబంధించి అటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీవీ అలాగే సినీ కళాకారులు కూడా ఈ నాలుగు రోజులు ఈ బీచ్ ఫెస్టివల్లో సందడి చేయనున్నారు. ప్రత్యేక నృత్యాలు కావచ్చు, లేకపోతే పాటలు కావచ్చు, ఈ నాలుగు రోజులు కూడా ఈ బీచ్ ఫెస్టివల్లో వారందరూ కూడా సందడి చేయనున్నారు. మరొక వైపు ఏదైతే వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయో బీచ్ కబడ్డీ కావచ్చు, బీచ్ వాలీబాల్ వాలీబాల్ కావచ్చు, కయాకింగ్ కావచ్చు, ఈ క్రీడలన్నిటికీ సంబంధించి కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు ఇప్పటికే మచిలీపట్నం చేరుకున్నారు. దాదాపు నాలుగు రోజుల పాటు జరిగే ఈ బీచ్ ఫెస్టివల్లో దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది పర్యాటకులు ఈ బీచ్ ఫెస్టివల్లో పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. బీచ్ బీచ్ ఫెస్టివల్కి వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికార యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగింది. నాలుగు రోజుల పాటు జరిగే ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్లో ఆ యాత్రికులు కానీ, లేకపోతే టూరిస్టులు కానీ, సందర్శకులు కానీ ఎవరు ఇబ్బంది పడకుండా పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికే పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే మచిలీపట్నం నుంచి మంగినపూడి బీచ్ బీచ్ వచ్చేది ఒక్క రోడ్డు మాత్రం ఉండడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా కూడా పోలీస్ యంత్రాంగం ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేసింది. మరొకవైపు ఈ బీచ్ మొత్తాన్ని కూడా అధునాతన సాంకేతిక డ్రోన్ కెమెరాలతో అలాగే సీసీ కెమెరాలతో నిరంతరం పోలీసులు నిఘా చేస్తున్నారు. మరొక వైపు అటు కల్చరల్ కావచ్చు, ఇటు భద్రతా పరంగా, ట్రాఫిక్ పరంగా కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మంగినపూడి బీచ్ ఏదైతే ప్రధాన ద్వారానికి వచ్చిన పర్యాటకులు కొంత వింతైన అనుభూతిని లోనయ్యే విధంగా ప్రత్యేక ఈ సముద్రపు ఉత్పత్తుల ఆకృతులను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే గేట్వే ఆఫ్ అమరావతి స్టాచ్యూ అనేది పర్యాటకులకు కొత్త అనుభూతి ఇచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. మరొకవైపు మరికొద్ది సేపట్లోనే ఈ బీచ్ ఫెస్టివల్ అనేది ప్రారంభమవుతుంది. మంత్రులు కందుల దుర్గేష్ అలాగే కొల్లు రవీంద్ర, ఇతర జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్ను మరికొద్ది సేపట్లో ప్రారంభించారు ప్రారంభిస్తారు. అలాగే భారీ జాతీయ పతాకాన్ని ఇక్కడ ఆవిష్కరించిన అనంతరం ఆ బీచ్లో ఒక ర్యాలీ అనేది నిర్వహించి బీచ్ ఫెస్టివల్ అనేది ప్రారంభం జరుగుతుంది. గత రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే బీచ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేశారో అప్పుడు దాదాపు సుమారు పది లక్షల మంది బీచ్ ఫెస్టివల్కి వచ్చారని అప్పుడు అధికారులు అంచనా వేశారు. ఈసారి పది నుంచి పదిహేను లక్షల మంది పర్యాటకులు ఈసారి బీచ్ ఫెస్టివల్లో పాల్గొని ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో ఆ పదిహేను లక్షల మందికి తగ్గట్టుగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. కెమెరామెన్ శేషుతో Srinivas, ETV news, Manginapudi beach, Krishna జిల్లా.